వాళ్ళు ఈ గద్వాల పట్టు వస్త్రాలే తీసుకెళ్తారు. గద్వాల సంబంధించినటువంటి జోగులాంబ తల్లికేమో కర్నూలు నుంచి దసరా పండుగ రోజు అక్కడ నుంచి వస్త్రాలు తీసుకొస్తారు. బ్రహ్మోత్సవాలకేమో గద్వాల నుంచి, ఇక్కడ నుంచి గద్వాల నుంచి చేనేత వస్త్రాలు స్వామివారికి అమ్మవారికి గద్వాల నుంచి తీసుకెళ్తారు. ఇది ఆనవాయితీ, ఇప్పటికి కూడా ఉంది అది ఆనవాయితీ. కనుక అది విడదీయరండి. ప్రతి బ్రహ్మోత్సవానికి గద్వాల నుంచి చీరలు పట్టు వస్త్రాలు అవుతాయి. ప్రతి దసరా పండుగకు జోగులాంబ తల్లికి శక్తిపీఠానికి కర్నూలు నుంచి కలెక్టర్ వచ్చి ఇస్తారు. అంటే ఇట్లా సంబంధాలు ఉన్నాయి కనుక యాజ్ it ఈస్గా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా గతంలో పూర్వ మాదిరిగా ఇప్పుడు కూడా దర్శనాల విషయాల్లో, గదుల కేటాయింపు విషయాల్లో అందరికీ ఒక వివిఐపీలకే కాదు సామాన్యుల నుంచి అందరి వరకు కూడా చేయాలని చెప్పి తొందర నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తాము. మేము ఒక నాయకుడు ఎన్టీ రామారావు గురించి అక్కడ అసెంబ్లీ కట్టాలని మాట్లాడాడు అన్న అభిప్రాయం ఏదో తెలియదు నాకు. కానీ మేము ఇమ్మీడియట్గా అన్నాం, లే అట్లా కాదు, అట్లెట్లా కడతారు, ఎన్టీ రామారావు గొప్ప మహానాయకుడు, పేద బడుగు బలహీన వర్గాల నాయకుడు ఆయన. ఆయన ఎన్టీ రామారావుని ప్లేస్ ఎట్లా కడతారు, తప్పు అది, ఆ మహనీయుడు ఆయన అని చెప్పింది. అక్కడ కామన్ సెన్స్ కట్టాయి కాదు. ఎన్టీ రామారావు మన ఎన్టీఆర్ ఘాట్ దగ్గర అసెంబ్లీ కడతామన్నప్పుడు మేమందరం వ్యతిరేకించిన, అట్టెట్లా కట్టరు, అది కట్టని, మేమే కట్టనీయము, అసెంబ్లీ ఎట్లా కడతారు, ఆయన మహానాయకుడు, సామాన్య ప్రజలకు ఎంతో మార్పు తెచ్చినటువంటి మహనీయుడు ఆయన, అత్యధికంగా బడుగు బలహీన వర్గాలను రాజకీయ చైతన్యం ఇచ్చినటువంటి నాయకుడు ఆయన, ఆయన ప్లేస్లో ఎట్లా కడతారు, సమస్య లేదు అని చెప్పింది. ఆయనకు ప్రాంతం అనేది ఉండదు ఆయన. కనుక మంచి వ్యక్తులు ఎవరైనా ఎక్కడున్నా మేము గౌరవిస్తాం. భేదాభిప్రాయాలు తెలంగాణ ఆంధ్ర భేదాభిప్రాయాలు లేకుండా తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఎక్కడ గొడవలు కానీయలేదు మేము. ప్రజల మధ్యలో కాదు, ఇది ప్రాంతం మధ్యలో, పాలకుల మధ్యలో పోరాటం తప్ప ప్రజల మధ్యలో కాదని చెప్పినాం. తెలంగాణ రాకముందు కొట్లాట చేయలేదు, వచ్చిన తర్వాత కూడా కొట్లాట జరగలేదు, అసలు భేదమే అనిపించలేదు. చాలామంది ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి కొత్తగా ఇక్కడ వద్దు, ఇక్కడే బాగుంది, ఇక్కడ వచ్చి ఉంటామని చెప్పి కూడా ఏం మాకు భేదాభిప్రాయాలు లేవు, మంచిగా ఉన్నారు ప్రజలు అని చెప్పి కూడా ఉంది అట్లా. కనుక ఇది ఒక చిన్న ఇష్యూలో దర్శనం విషయంలో ఇట్లా ఆపడం వల్ల తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి, తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతింటామని యథావిధి కొనసాగాలి, తొందరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి, టీడీపీ చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేస్తాను.
కనుక ఆలోచన చేయాలి దయచేసి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ మోస్ట్ అనుభవజ్ఞుడు, వారికి తెలుసు తెలంగాణలో ఇట్లా భేదాభిప్రాయాలు చేస్తే అనవసరంగా సెంటిమెంట్తో కూడుకున్నదని మరి వారి దృష్టికి వచ్చింటది. తొందరగా నిర్ణయం తీసుకొని రేపు 1 జనవరి ఉంది, వైకుంఠ ఏకాదశి ఉంది, కోట్లాది మంది జనం పబ్లిక్ పోతారు అక్కడ. కనుక దయచేసి ఈక్వల్గా భేదాభిప్రాయాలు లేకుండా రెండు సమానంగా చూడాలి. రెండు సమానంగా చూసి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చేయాలనేది మా రిక్వెస్ట్. వారు ఉండేది కూడా హైదరాబాద్లోనే కదా, టీటీడీ చైర్మన్ గారు ఉండేది కూడా హైదరాబాద్లోనే, తెలంగాణలోని అత్యధిక శాతం. మనం కలిసిమెలిసి ఉండడానికి దేవుని దగ్గర అభిప్రాయాలు వద్దు. రాష్ట్రం ఏర్పడిన ఎమ్మడి ఏదైనా అట్లా నిర్ణయం తీసుకున్నారన్నా వేరే ఉండే. ఈ 10 ఏళ్ళు ఉన్న తర్వాత మీకెందుకు అపవాద? 10 ఏళ్ళు అయిన తర్వాత కొత్తగా మళ్ళీ మూడోసారి నెక్స్ట్ మీరు విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా మళ్ళీ రెండోసారి మీరు బాధ్యత చేపట్టిన తర్వాత ఇంకా బ్రహ్మాండంగా చేసిండ్రు. గత ప్రభుత్వంలో ఏమైనా తప్పులు ఒప్పులు ఉన్నా మీరు వచ్చిన తర్వాత అన్ని సరి చేసిండ్రు అనేటువంటిది వస్తే మీకే మంచిది, మీకే మంచి పేరు ఉంటుంది. లేట్ చేయకుండా తొందర నిర్ణయం తీసుకోవాలని. దీనిలో ఎలాంటి రాజకీయం లేదు, నేను తప్పు కూడా ఏం మాట్లాడలేదు. అక్కడ కూడా కోట్లాది మంది, 3.5 కోట్ల జనం వాళ్ళ యొక్క వాయిస్గా వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కష్టాలు నా దృష్టికి వచ్చిన వ్యక్తిగా, నా ఒక బాధ్యత గల వ్యక్తిగా, ఒక భక్తునిగా రిక్వెస్ట్ చేసిన నేను. వేరేం దాన్ని తప్పు అర్థం చేసుకోవడానికి లేదు. నా ఆవేదనతో మాట్లాడిన మాటలు అవి. తొందర నిర్ణయం తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి, టీటీ చైర్మన్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. చాలామంది నన్ను అడుగుతా ఉన్నారు, అన్న మనం అందరం పోయి అక్కడ పోదామా, జోగులాంబ నుంచి మనము కార్లు తీసుకొని కారు యాత్ర చేద్దామా, లేకపోతే పాదయాత్ర చేద్దామా, బస్సు యాత్ర చేద్దామా, పోయి అక్కడ వెళ్ళి మనం కలుద్దాం అని. అట్లా వద్దు, తొందరగా నిర్ణయం తీసుకుంటారు వాళ్ళు, అలాంటివి వద్దు. ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు చేస్తున్నటువంటిది తప్పని వాళ్ళు భావిస్తారు గ్యారెంటీగా. ఇది మన న్యాయమైనటువంటి కోరిక. ఇది దేవుడు శబరిమల పోయినా అక్కడ అందరినీ ఈక్వల్ చూస్తారు. అక్కడ శబరిమలలో కూడా. తిరుపతి అంతకుముందు నేను అనుకుంటా తమిళనాడు గతంలో మద్రాసు రాష్ట్రంలో ఉండేది, తర్వాత ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ దేవుడైనా కానీ, ఇప్పుడు భద్రాద్రి యాదగిరి గుట్టలో మనం అందరికీ ఈక్వల్గా ఇస్తాం, భద్రాచలం కానీ. అట్లా దేవుడు భారతదేశంలో ఉన్నటువంటి దేవుళ్ళని మనం ముఖ్యంగా ఈ రెండు రాష్ట్రాలు అనేటివి ఒక అన్నదమ్ములా కలిసి ఉండేటువంటి రాష్ట్రాలు కనుక ఒక స్నేహపూర్వకంగా కలిసిమెలిసి ఉండేటట్లు వాతావరణాన్ని ప్రభుత్వాలు తీసుకొస్తే భవిష్యత్తులో ప్రజలకు ఇంకా మంచిగా హ్యాపీ కలిసిమెలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది. కనుక ఆ భేదాభిప్రాయాలు లేకుండా చేయాలని చెప్పి మీరందరూ అడుగుతున్నారు కనుక చెప్తున్నా, మీరందరూ మాట్లాడాలన్నందుకు చెప్తున్నా. ఇప్పటికైనా తొందరగా నిర్ణయం తీసుకొని ఈక్వల్గా అయ్యేటట్టు చేయాలని చెప్పి నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా, ఆ శ్రీనివాసుని భక్తుడిగా నేను రిక్వెస్ట్ చేస్తాను. జంబలమ్మ తల్లిని దర్శించుకోవడం జరిగింది. ఒక శక్తిపీఠం ఉన్నటువంటి ప్రాంతం ఇది, జోగులాంబ తల్లి ఉన్నటువంటి ప్రాంతం ఇది. దేవుని దగ్గర అందరం సమానంగా ఉండాలి, అందరినీ ఈక్వల్ చూడాలన్నది మా వాదన. నేను మళ్ళా ఈ దేవుని దర్శనం తర్వాత దీనిలో రాజకీయం ఏం లేదు, దయచేసి రాజకీయం అనుకోవద్దు ఎవరు కూడా. నేను చెప్పేటువంటిది 3.5 కోట్ల మంది ఒక వాళ్ళ యొక్క బాధ. 3.5 కోట్ల మంది ఖచ్చితంగా తిరుపతి దర్శనం చేసుకుంటారు. 4 కోట్ల మంది జనాభాలో తెలంగాణ 4 కోట్లలో 3.5 కోట్ల మంది గ్యారంటీగా తిరుపతి దర్శనం చేసుకుంటారు. తిరుపతి దేవుడు ఇంటి దేవుడు ఉంటాడు ఇక్కడ, ఇష్టదైవం. చాలా మంది పేర్లు కూడా శ్రీనివాసుడు, వెంకటేశ్వరుడు, తిరుమలేశుడు, శ్రీనివాసుడు, వెంకటేశ్వర స్వామి పేర్లే ఉంటాయి చాలా వరకు ఇళ్ళల్లో. ప్రతి కుటుంబంలో ఒక పేరని ఉంటుంది. తెలంగాణకు ఇష్టదైవం అటువంటిది. నేను కోట్లాది మంది జనం ఇష్టదైవమైనటువంటి తిరుపతి దేవస్థానం తెలంగాణ ఆంధ్ర అనే భేదం లేకుండా మొన్నటి వరకు ఈక్వల్గా గదుల కేటాయింపులో కానీ దర్శనాల్లో కానీ అందరికీ ఈక్వల్గా ఉన్నాయి. సామాన్య ప్రజలు ఒక లెటర్ తీసుకొని పోయి అక్కడ ఇచ్చి దర్శనం చేసుకుని వచ్చే పరిస్థితి ఉండేది. భేదాభిప్రాయాలు ఏం లేకుండే. నేను మొన్న రిక్వెస్ట్ చేసిన సామాన్య ప్రజలకు కానీ, వ్యాపారస్తులకు కానీ, రాజకీయ నాయకులకు అందరికి కూడా, తెలంగాణ ప్రాంతం వాళ్ళకు అక్కడ వాళ్ళకి వీళ్ళకు ఆంధ్ర తెలంగాణ అందరికి ఈక్వల్గా చూడండి.
10 సంవత్సరాలు చూసి ఎగ్దం బంద్ చేస్తే లేనిపోని అభిప్రాయం, భేదాభిప్రాయం వస్తుంది. అంతా అన్నదమ్ములమే కదా, ఆలోచన చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఏం రాజకీయం లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇప్పుడు జోగులాంబ శక్తిపీఠం ఈ భారతదేశంలోనే 8వ శక్తిపీఠం అనమాట. ఐదవ శక్తిపీఠం. మరి ఇప్పటివరకు మీరు కనుక్కోండి, ఈ శక్తిపీఠం దసరాకు కర్నూలు నుంచి కలెక్టర్ వచ్చి, కర్నూలు కలెక్టర్ వచ్చి అమ్మవారికి చీర సమర్పిస్తారు దసరా పండుగ రోజు. అధికారికంగా ఆనవాయితీ ఇప్పటికి కూడా ఉంది. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత కూడా జోగులాంబ తల్లికి దసరా పండుగ రోజు కర్నూలు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కర్నూలు నుంచి చీర కలెక్టర్ తీసుకొచ్చి ఇస్తే, ఆ అమ్మవారికి ఇస్తే దసరా పండుగ రోజు అమ్మవారికి ధరిస్తారు.